హాయ్ అండి. మీకు ఇప్పటికిప్పుడు స్వీట్ తినాలనిపిస్తుందా? లేదా ఎవరైనా గెస్ట్లు వచ్చినా పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ నోట్లో వేసుకుంటే కరిగిపోయే స్వీట్ అండి ఇది. ఒక కప్పు పుట్నాల పప్పు అంటే వేయించిన శనగపప్పు మిక్సీ చిన్న మిక్సీ జార్లో వేసుకోవాలి. తర్వాత హాఫ్ కప్ కంటే కొంచెం బెల్లం వేసుకోవాలండి. తీపి ఎక్కువ తినేవాళ్ళైతే ముప్పావు కప్పు బెల్లం వేసుకోవచ్చు. ఇవి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. యాలకులు కూడా వేసుకుని నాలుగు. తర్వాత ఈ గ్రైండ్ చేసుకున్న పొడిని ఒక బౌల్లో వేసుకుని కొంచెం నెయ్యిని కొంచెం వేడి చేసుకోవాలండి గోరువెచ్చగా. మీకు నెయ్యి ఎక్కువ లేకపోతే కొద్దిగా నెయ్యి కొంచెం పాలు కూడా గోరువెచ్చని పాలు కలిపి చేసుకోవచ్చు. ఇదిగోండి నెయ్యి కలుపుకుంటూ అచ్చం సున్నుండలాగానే మనం ఉండలు కలుపుకోవాలండి. ఉండలు వచ్చేటట్టుగా నెయ్యి కలుపుకోవాలి. చూడండి, నెయ్యి మంచి బలం కదా పిల్లలకి. పుట్నాల పప్పు కూడా ప్రోటీన్స్ అండి. నెయ్యి బలం, బెల్లం ఐరన్, సో మంచిదేనండి హెల్త్కి. సరిపడిన వాళ్ళకి తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇదిగోండి ఇలా నెయ్యి పోసుకుంటూ ఉండలు చక్కగా కట్టుకునే విధంగా చూసుకోండి. కొంచెం కొంచెం పోసుకుంటూ ఉండ రావాలండి. ఆ విధంగా చేసుకుంటూ అచ్చం సున్నుండల్లాగానేనండి. చూసారు అట్లా రెండే నిమిషాలు ఇంతే. ఇప్పుడు మీకు చూపించిన టైంలోనే అయిపోతాయి. ఇంతకంటే ఈజీ స్వీట్ నాకు తెలిసి అయితే ఏది ఉండదేమో అనుకుంటున్నాను. చక్కగా నీట్గా వస్తాయండి. ఎవరికైనా ఇవ్వచ్చు. తర్వాత మనం గెస్ట్లు వచ్చినప్పుడు పెట్టవచ్చు. పిల్లలకైతే అప్పటికప్పుడు చేసి పెట్టచ్చు. టేస్ట్ అయితే యాలకుల పొడి బెల్లమే వేయండి. రెండు వేస్తే మటు కంపల్సరీ బాగుంటుంది. పంచదారతో ఇది బాగుండదండి. చూసారు కదా, మరి డెకరేషన్ కోసం కొంచెం జీడిపప్పు కానీ కిస్మిస్ కానీ అద్దొచ్చు. తిని చూసానండి, చాలా చాలా బాగుంది. తర్వాతే మీకు పోస్ట్ చేస్తున్నాను. ఇలాంటి ఈజీ రెసిపీస్ నేను చాలా మన ఛానల్లో చూ చూస్తున్నానండి. నచ్చితే కనుక ఒక లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి కామెంట్ పెడతారు కదా.